హాయ్ అండి, అందరూ బాగున్నారు కదండి? మేము కూడా బాగున్నామండి. ఆ రోజు వరలక్ష్మి పూజ చేశాను కదండి, గాజుల మాల వేసాను అమ్మవారి ఫోటోకి. అది మీకు వీడియో చేసి చూపిస్తాను అన్నాను కదండి, ఫుల్ వీడియో పెడుతున్నాను చూడండి. అందరూ కూడా ఊలు అల్లడం వచ్చే ఉంటుంది. అలాంటి ఊలుతోని గాజుల మాల చేస్తున్నాను. అలా నేను మూడు రంగులు తీసుకున్నానండి, పసుపు, గ్రే, ఎరుపు, పచ్చ. ఈ మూడు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఆ మూడు రంగులతోని పది పది చెప్పుని మనం ఊలు అల్లిక ఎలా అయితే మనం చేస్తాం అలాగా వన్ బై వన్ పెట్టుకుంటూ ఒక స్టెమ్లో పడి ఒకటి తీసుకుంటూ రావాలండి. చాలామందికి వచ్చే ఉంటుంది. నేను కూడా వయసులోనే ఉన్నప్పుడే నేర్చుకున్నాను. అది అవసరం బట్టి ఇప్పుడు పనికొచ్చిందండి. ఏదైనా అంతేనండి, మనం నేర్చుకునేది ఏదో రోజు ఉపయోగపడుతుంది. అందుకే కదండి అన్నీ వీటిల్లోనూ ముందుండాలని ఆడపిల్లలకి అన్నీ నేర్పుతారు. అలాగా ఇప్పుడున్న పిల్లలకి కూడా అన్నీ నేర్పాలండి మనం. ఏంటంటే ఒక బటన్ ఊడిపోతే కుట్టడం రాదు. ఒక ఏదైనా చిరిగిపోయినా చిన్న చిన్న వాటికి కూడా తల్లిదండ్రులు అమ్మ మీద డిపెండ్ అయిపోతారండి. అలా అవ్వకుండా మనం ఆడపిల్లలకి కొన్ని నేర్పవలసినవి నేర్పాలి. ఎంత చదువున్నా సరే చిన్నది చిన్న పని దగ్గర అది ఆగకూడదు. అన్నీ వచ్చేలాగా చూసుకోవాలి, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండాన. అందుకు చెప్తున్నానండి. అలాగే మీరు అందరూ నాకు సపోర్ట్ చేసి నాకు ఇంత మంచి ఆదరణ ఇచ్చినందుకు నేను నిజంగా మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాను. నాకు చాలా సపోర్ట్ చేసి కామెంట్లు కూడా మంచివి పెట్టారండి. నిజంగా నేను మర్చిపోలేకపోతున్నాను, ఎంత మంచి ఫ్రెండ్స్ అయ్యారు. ఈరోజు మీ అందరినీ ఇలా నన్ను ఇంత బాగా ఆదరించినందుకు నేను నేను మాటల్లో చెప్పలేకపోతున్నానండి. అలాగే మన మంచి పనికి ఏదైనా చేసినప్పుడు కొన్ని మాటలు పడవలసి వస్తుందండి. అది మనం భూతద్దంలో ఎటు చూడొద్దు. ఒక డాక్టర్ కూడా ప్రాణం కాపాడడానికి అబద్ధమే ఆడుతాడు. అలాంటి ఒక అబద్ధం ఆడినా కలపడానికి అయితే చెయ్యండి, కానీ విడగొట్టడానికి ఎవరు కూడా ముందుకు వెళ్ళొద్దు. అది మనకి భగవద్గీతలో కూడా రాశారు, బైబిల్లో రాశారు, పురాణంలో కూడా రాశారు. ఏదైనా ఎందులో చెప్పినా సరే మనం భూమి మీద దేనికి వచ్చామో ఆ పని చూసుకొని వెళ్ళిపోయినట్టు ఉండాలండి. పక్క వాళ్ళ విషయంలో కూడా మనం దూరకూడదు. చాలామంది కొంతమంది ఇలాగే పక్క వాళ్ళ విషయంలోనే ఇంట్రెస్ట్ ఎక్కువ చూపించి వాళ్ళ కుటుంబాన్ని వదిలేస్తున్నారు. నాకు అనిపించింది, మీకు చెప్పాలనిపించింది చెప్పాను. అలాగే మీరు మంచి తీసుకుంటే మంచి, చెడు తీసుకుంటే చెడు. ఇలా నేను మూడు రంగులతోని చేశానని చెప్పాను కదండి. అలాగా నూట ఎనిమిది లేదంటే నూట పది అలా చేసిన తర్వాత మనం అమ్మవారికి ధరించామనుకోండి, అది చాలా అమ్మవారి ఫోటో కూడా మంచి కలాయింపు వస్తుందండి. నేను ఆ రోజు ఫోటోకి వేసింది వేరేగా చేశానండి. అది వేరే మోడలు, ఇది వేరే మోడల్ అండి. మీరు ఆ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలాంటివి నాకు చాలా వచ్చండి. పూలల్లికలు కానీ, హ్యాండ్ బ్రాయిడింగ్ బ్యాగ్స్ కానీ. ఏంటంటే నాకు టైం సరిపోయినప్పుడల్లా నేను ఏమైనా వీడియోలు పెడతాను. ఒకవేళ లేట్ అయినా సరే మీరు ఏమీ అనుకోవద్దు, ఎందుకంటే ఆయనకి కొద్దిగా బాగాలేదని మీకు తెలుసు. అలాంటి పరిస్థితుల్లో మీకు ఏదో ఒకటి చూపించాలంటే నాకు టైం సెట్ అవ్వట్లేదండి. నేను ఏదో ఒకటి పెడుతూ ఉంటాను, కొద్దిగా లేట్ అయినా సరే నన్ను చూస్తూ ఉండు చూస్తుండండి. అలాగే మా సబ్స్క్రైబర్లోని ఒకరు ఒక మేడం పెడుతున్నారు కదా, సుష్మిత మేడము, నిజంగా ఆవిడ చేసినవి వీడియోలు మీరు కూడా ఆదరించండి. చాలా బాగున్నాయండి. కాకపోతే టైం పడుతుందండి, మంచి రావడానికి ఎంత టైం పడుతుందో అంత టైం పడుతుంది. అందుకే మేడం మీరు కూడా ఫీల్ అవ్వద్దు, మీకు కూడా మంచి ఆదరణ వస్తుంది. ఎప్పుడు కూడా కింద నుండి పైకి వెళ్ళాలి కానీ ఒకసారి వెళ్ళిపోవాలనుకోకూడదు కదా మనం కూడా. అలాగే మనం మంచి రోజు కోసం చూద్దాం. మీరు అందరూ కూడా ఇలాగే అందరినీ సపోర్ట్ చేయండి. మంచికి ఎప్పుడు కూడా ముందుకు వెళ్తాం. చూడండి ఎంత బాగా వచ్చింది చూసారా అల్లికింది. అలాగే మీరు కూడా ఫోటోకి వేస్తే చాలా బాగుంటుందండి, చూడండి. ఓకేనండి, మీరు కూడా చేయండి. ఇలాగే నన్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, thanks అండి.